చూడండి, ఇగోండి పక్షులు చూడండి ఎలా వెళ్తున్నాయి, కనబడుతున్నాయి ఫ్రెండ్స్. ఇగోండి జూమ్ టెన్లో పెడితే కానీ అవి ఇంత దగ్గరికి రాలేదు మనకి. ఇగో చూడండి, ఇగో వెళ్తున్నాయి వెళ్తున్నాయి పక్షులు. ఇగో చూడండి, ఇగోండి ఇగోండి. ఓకే ఫ్రెండ్స్, ఇగోండి ఇది ఇది ఆమ్లా ఉసిరి చెట్టు. ఇది ఇది సీతాఫలం. సీతాఫలం అమృతతుల్యమైనటువంటి జామ పండు, సీతాఫలాలు అన్నీ నాటు. మా చుట్టుపక్కల ఇగోండి సీతాఫల చెట్టు, సీతాఫలాలు, ఇగో పువ్వులు చూడండి ఇగోండి. ఓకే ఫ్రెండ్స్, ఇగోండి చూసారా బెండ, తెల్ల గోంగూర, తెల్ల గోంగూర, ఇది తెల్ల గోంగూర. ఇది చూస్తున్నారు ఫ్రెండ్స్ చూడండి, తెల్ల గోంగూర, అది పెద్ద సీతాఫలం చెట్టు. చూస్తున్నారు ఫ్రెండ్స్ చూడండి, సీతాఫలాలు ఇదిగోండి అక్కడ వేశారు. కందుల కందులు చేను వేసాం మా ఇంటి పక్కన. మా అమ్మ మా అమ్మగారు మా అమ్మగారు మంచి మనిషి, ఆమె వచ్చాక మీకు పరిచయం చేస్తాను చేస్తాను. ఇదిగోండి చింత చెట్టు చూడండి, ఇదిగోండి చింతకాయలు ఇదిగోండి. ఇక్కడ చూడండి మా పల్లెటూరు వాతావరణంలో అన్నీ దొరుకుతాయి చూడండి. ఇదిగోండి చింత చెట్టు, చింతకాయలు, ఇదిగో వేసారు, కందులు వేసారు చూడండి. ఇదిగో కంది చేను, అది అది కంది చేను. ఇదిగోండి చూ చూస్తున్నారు కంది చేను. ఇక్కడ వాళ్ళకి నేనే ఇంకా కొన్ని చెప్పి వేపిస్తున్నా. వీళ్ళందరూ కూడా పత్తి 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 డబ్బులకి ఎక్కువ వస్తాయనేసి పత్తి మీదే పడ్డారు. అపరాలు, నువ్వులు, పెసలు, కందులు, మినుములు అవి పండిట్లేదు. అందుకని వాటి రేటు పెరిగిపోతుంది. అన్ని రేట్లు పెరగడానికి కారణం పండికపోవడం. ఒకే పంట వేస్తారు, వేస్తే టమాటే వేస్తారు, టమాటా ఒకటే వేయకూడదు, మనిషి ఒకటి రకం వేయాలి. ఒక వంద మంది రైతులు ఉంటే వంద మంది టమాటా వేస్తున్నారు. ఏమవుతుంది, అది పంట ఎక్కువైపోయి డిమాండ్ తగ్గిపోయి పా టమాటాలు పడేసే పరిస్థితికి వస్తారు. కనుక దయచేసి రైతులు కూడా తెలివిగా వ్యవహరించాలా. వాళ్ళందరికీ కూడా మనం మంచి మంచి విషయాలు చెప్తున్నాం, ఇక్కడ ఉన్న రైతులకు చెప్తున్నాం. ఆర్గానిక్తో పండించండి, ఒకేసారి అందరూ ఒకే రకమైన పంట వేయొద్దు, భూమిని సారవంతంగా చేయడానికి ప్రయత్నం చేయండి, మీరు నష్టపోవాల్సిన అవసరం లేదు. ముందు ఒక పది ఎకరాలు ఉన్న రైతు, ఐదు ఎకరాలు ఉన్న రైతు ఒక ఎకరంలో ఆర్గానిక్ చేయండి, మిగతా మీరు మెల్లగా డబ్బుల కోసం చేసుకుంటూ ఉండండి. ఒక ఎకరం మీరు మీ ఇంట్లోకి చూసుకోండి, చక్కగా ఒక ఎకరంలో మీరు ఆర్గానిక్ చేయండి. ఎంత నష్టపోతారు మీరు? ఒక పది ఎకరాలు నూరు ఎకరంలో ఇంటి కోసం, వాళ్ళ ఆరోగ్యం కోసం, వాళ్ళ ఇంటి కోసం ప్రయత్నం చేయండి. మంచిగా ఉంటే మీరు నెక్స్ట్ అలా పెంచుకుంటూ అలాగ ఆర్గానిక్లోకి మారిపోవచ్చు, మీకు నష్టం ఉండదు కదా. ఒకేసారి చేయమనట్లేదు కదా. కనుక రైతులు కూడా తెలివిగా మారాలా. మీరు చేసే పురుగు మందులు, రసాయనాల ఎరువులు ఇవన్నీ కూడా మీ ఇంటికే వస్తే తిరిగి మీ పిల్లల్ని, మీ భార్య భార్యని, మీ బిడ్డల్ని కూడా, మీ బంధువుల్ని మీ గాయ నష్టపరుస్తున్నాయి, అనారోగ్యాల పాలు చేస్తున్నాయి. తిరిగి తిరిగి మళ్ళీ మీ ఇంటికి కూడా వస్తాయి అవి. మీరు నేను పండించింది ఊర్లో అమ్మేస్తున్నాగా, నేను తినట్లేదుగా అనుకుంటే నువ్వేం తింటున్నావు మరి? నువ్వు పండిట్లేదుగా. నువ్వు ఒక ఎకరం అన్నా ఆర్గానిక్ పండి, ఒక ఎకరం ఆర్గానిక్ పండించి నువ్వు తింటూ అప్పుడు జనాలకు అలవాటు చేయట. అంతేగాని నువ్వేమో నేను అన్నీ పురుగు మందులతోనే పండిస్తా, నాకు డబ్బులేగా ప్రధానం, నాకు డబ్బులే కావాలా అంటే తిరిగి మళ్ళీ నీ ఇంటికే వస్తుంది ఆ విషయం. అది మర్చిపోవద్దు. రైతులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలా. మీరు పండించే ప్రతి పురుగు మందులు, ఎరువులు, రసాయనాలు వేసేవి మళ్ళీ తిరిగి మీ ఇంటికే వస్తున్నాయి. మీ పిల్లలే తింటున్నారు, నీ బంధువులే తింటున్నారు. మరి వాళ్ళకు రోగాలు వస్తే నువ్వు సహిస్తావు, సహించగలవా? నిజంగా ఆలోచించు నువ్వు.
కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా అందరి తరపున, తన తరపున, తన బిడ్డల తరపున, తన ఫ్యామిలీస్ను ముందు చూసుకుంటూ పోతే మీరు ఆటోమేటిక్గా అందరికీ ఇవ్వగలుగుతారు. అంతే కదా ఫ్రెండ్స్. మన ఇంట్లో మనం ముందు మంచిగా చూసుకుంటే అందరినీ బాగా చూసుకుంటాం మనం. అంతేగాని మన ఇంట్లోనే మనం గొడవలు పెట్టి సరిగ్గా చూసుకోకపోతే అదే లక్షణాలు బయటకు తీసుకెళ్తారు, అదేవిధంగా జనాల్ని కూడా బాధ పెడతారు కదా. కనుక మీరందరూ గమనించండి రైతుల్లారా, సబ్స్క్రైబర్లారా, ఫ్రెండ్స్లారా, మిత్రులారా, సిటీల్లో టౌనుల్లో ఉద్యోగాలు చేసే ఉద్యోగస్తుల్లారా, వ్యాపారస్తుల్లారా, దయచేసి ముఖ్యం అన్నిటికంటే ప్రధానమైంది ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఇది వినడానికి చెప్పడానికి పాత మాటలాగున్న దీంట్లో చాలా విలువైనటువంటి పదం ఇది, ఆరోగ్యమే మహాభాగ్యం. మహాభాగ్యం కోసం ఆరోగ్యం చెడగొట్టుకుంటున్నారు, కానీ ఆరోగ్యమే మహాభాగ్యం అన్న విషయాన్ని మర్చిపోతున్నారు. ఓకే ఫ్రెండ్స్, డాక్టర్లకు కూడా ఉన్నాయి రోగాలు. డాక్టర్ వంద మంది డాక్టర్లు ఉంటే దాదాపుగా ఒక అరవై డెబ్బై మంది డాక్టర్లకి బీపీ బిళ్ళ వేసుకో ఉంది, డాక్టర్ హాస్పిటల్కి రాడు. అడగండి, చెప్తారు వాళ్ళే. దాయడం ఏముంది, ఉన్నది ఉన్నట్టు చెప్పండి. లేవా? లేవంటే గ్రేటే, హ్యాట్స్ ఆఫ్. అడగండి డాక్టర్లు, అడగండి. డాక్టర్లకు కూడా బీపీలు ఉన్నాయి, షుగర్లు ఉన్నాయి, వాళ్ళకు కూడా మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి. వాళ్ళు ట్యాబ్లెట్ వేసుకుని హాస్పిటల్కి వస్తారు తినేసి, తప్పదు. వాళ్ళు కూడా ఆ బురదలోనే బతుకుతున్నారు, ఆ సిటీల్లోనే, ఆ టౌన్లోనే, ఆ కల్ కాలుష్యంలోనే బతుకుతున్నారు. వాళ్ళకి రావా? వాళ్ళ ఏమన్నా ఎక్సెస్ దేవుళ్ళ వాళ్ళు కాదుగా, వాళ్ళు మనుషులేగా. కనుక దయచేసి అందరూ బాగుండాలి. డాక్టర్లకు కూడా చెప్తున్నా, డాక్టర్లు కూడా దయచేసి మీరు పల్లెటూర్లలో, మీకైతే డబ్బు లోటే ఉండదు అనుకోండి, పల్లెటూర్లలో తీసుకొని మీరు మెల్లగా డాక్టర్ చేస్తూ కూడా వ్యవసాయం చేయండి. మీకు ఇంకా చాలా బాగా చేయగలరు మీరు. మీకు తెలివి ఉంటుంది, మీకు అసలు ఆర్గానిక్ అంటే ఏంటి, రసాయనాలు ఏంటి అన్నీ కూడా మీకు ఇంకా బాగా తెలివిగా ఉంటారు మీరు. కనుక మీరు మీరు కూడా చేసుకోండి. కోట్లు కోట్లు సిటీల్లో పెట్టే బదులు కనీసం వ్యవసాయంలో ఒక ఐదు ఎకరాలు పది ఎకరాలు కొనుక్కొని మంచిగా ఒక ఫామ్ హౌస్ పెట్టుకోండి. మీరు కూడా పిల్లల భార్య పిల్లలతో మీరు ఫామ్ హౌస్లకు రండి. డాక్టర్లు అంటే కొంతమంది చేస్తున్నారు, హ్యాట్స్ ఆఫ్ అలాంటి డాక్టర్లకి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా నేను, గ్రేట్ వాళ్ళు. కానీ కొంతమంది డాక్టర్లకి ఇంకా అర్థం కావటం లేదు. నా భార్య బిడ్డలు టౌన్లో ఉంటున్నారు, అక్కడ ఏం చేయాలో ఇక్కడ ఏం చేయాలంటున్నారు. నువ్వు భార్య బిడ్డలకు చెప్పు, వాళ్ళు కూడా ఇది జీవితం కాదు పిల్లలారా, ఇది జీవితం కాదే, అసలైన జీవితం అది, ఆరోగ్యంగా ఉండాలా మనం, ఆహ్లాదకరంగా మంచిగా బతకాలా. కేవలం ఇది సంపాదన కోసమే మనం ఇక్కడ ఉంటున్నాం. మనం ఫ్యూచర్లో అందరూ బాగుండాలంటే మనం కూడా పల్లెటూళ్ళు వెళ్ళాలి, మనం కూడా వ్యవసాయం అలా చేసుకుందాం అని అందరూ చెప్పండి, వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పండి. చాలామంది తొంభై శాతం భార్య పిల్లలు వినట్లేదనేసి అక్కడే శంకుస్థాపన చేసుకుని కూర్చుంటున్నారు, ఆరోగ్యాలు చెడగొట్టుకుంటున్నారు, పిల్లల నుంచి వాళ్ళకి రోగాలు మొదలవుతున్నాయి. కనుక మీరు మీరు కూడా వాళ్ళకి అర్థమయ్యేటట్టు అనాలసిస్ చేయండి, విడగొట్టి చెప్పండి, విశ్లేషణ చేసి చెప్పండి. వాళ్ళు అక్కడికి అర్థం కాకపోతే ఇక వాళ్ళు మూర్ఖులే, ఇక వాళ్ళ నా దేవుడు కూడా కాపాడలేడు. కనుక దయచేసి మీరందరూ కూడా నా యొక్క ఆవేదనని అర్థం చేసుకోండి. ఈ BioTechInTelugu ఛానల్ ద్వారా ప్రజలందరూ బాగుండాలి, మంచి ఆహారం ఆరోగ్యం కాపాడుకోవాలి, బాగుండాలి. ముఖ్యంగా యూత్, అమ్మాయిలకు కూడా చెప్తున్నా, యూత్ అంటే యువకులు అంటే అందరూ, అమ్మాయి అమ్మాయిలు కూడా యూతే, అమ్మాయిలు కూడా మీరు కూడా వ్యవసాయ రంగంలో రండి దయచేసి. వ్యవసాయం మీరు కూడా చేయండి, మీరు చేయకూడదని ఎవరు అనలేదు, అందరూ చేయొచ్చు, ఆడ చేయొచ్చు, మగ చేయొచ్చు, అందట్లో సమాన హక్కు అన్నప్పుడు మరి వ్యవసాయంలో కూడా చేయండి మీరు సమానంగా. మనకు మనకి ఏదో ఆడోళ్ళు చేయకూడదని ఎక్కడా లేదు. ఇప్పుడు మా పత్తి కో కోయడానికి వస్తున్నారు కూలీలు, వాళ్ళందరూ ఆడోళ్ళే పాపం, వాళ్ళు ఎండల్లో పడి పత్తిలు కోస్తారు పాపం, అందరూ తొంభై శాతం ఆడోళ్ళే వస్తారు పత్తి కోయడానికి. కనుక అమ్మాయిలు కూడా బాగా చదువుకొని ఉద్యోగాలు చేసే అమ్మాయిలు సంపాదించుకోండి, కోటో రెండు కోట్లు మూడు కోట్లు ఐదు కోట్లు సంపాదించండి ఓపికగా. మీ ఆరోగ్యం దెబ్బ తినక ముందే మళ్ళీ మీరు ఫ్రెష్గా పల్లెటూరులకు వచ్చేయండి. తీసుకోండి ఒక ఐదు ఎకరాలు, ఒక ట్రాక్టరు, సింపుల్గా మీ సంపాదన ముందు పెద్ద విషయం కాదు. ఇదిగోండి నేనే కట్టుకున్నా కదమ్మా, ఇదిగో చూడండి, మొత్తం ఒక ఇరవై వేలు ఇరవై లక్షలు అయింది నాకు మొత్తం ఈ ఇల్లు. ఇదిగోండి ఆ పక్కన పెద్ద ప్లేస్ తీసుకున్నా, అది కూడా మీకు మంచిగా డీటెయిల్గా వీడియో పెడతా. దాంట్లో ఆయుర్వేద మొక్కలు వేస్తున్నా, పండ్ల మొక్కలకి వేస్తా, తోటకూర, గోంగూర, కూరగాయలు అన్నీ పండించుకుంటా. కుందేళ్ల ఫామ్ ఉంది, కోళ్ళు కూడా పెంచుతున్నా, కుందేళ్ల ఫాము, కోళ్ళు అన్నీ. నేను కూడా చదువుకున్నాండి మా, నాకు అన్నీ తెలుసు. I know everything about the world, world wise. నాకు knowledge, world wise knowledge. I'm not only Indian knowledge, totally world wise knowledge knowledge ఎంత నాలెడ్జ్ ఉన్నోడైనా, ఎంత సంపాదన ఉన్నోడు, ఎంత టెక్నికల్ ఉంటే మాత్రం ఆరోగ్యం లేకపోతే శూన్యం జీవితం. కనుక అన్నిటికీ మూలం ఆరోగ్యం. కనుక దయచేసి ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. పల్లెటూళ్ళ పల్లె బాట పట్టండి, పల్లె బాట పట్టండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, కల్తీ లేని ఆహారాన్ని పండించుకుందాం రండి యువకులారా, రండి. ఓకే ఫ్రెండ్స్, కదలి రండి యువకులారా, కదిలి రండి యువకులారా, పండించే పంట భూమికి, పండించే పంట భూమికి, కల్తీ లేని ఆహారాన్ని నిరోధించటానికి, కల్తీ లేని ఆహారాన్ని నిరోధించటానికి మనందరం మారుద్దాం. చాలా డ్యామేజ్ అయిపోయింది మన దేశం కానీ, మన ప్రజల ఆరోగ్యాలు కానీ అన్నీ చాలా డ్యామేజ్ అయిపోయినాయి. ఇప్పుడు ఇంకా ఇంకొద్దిగా ఉంది, ఇంకా రూపాయలు పావలా వంతు మిగులుంది. ఈ పావలా వంతుని మళ్ళీ మనం ముప్పావలాకి పెంచి మళ్ళీ రూపాయి లెవెల్కి మన ఆరోగ్యాన్ని తెచ్చుకోవాలి. దయచేసి అందరూ కూడా ఈ వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు అన్ని వీడియోలు రకరకాల వీడియోలు చూస్తారు, టైం వేస్ట్ వీడియోలు, ఏదో టైం పాస్ వీడియోలు చూస్తారు. కష్టపడేటోడికి, ఆరోగ్యం బాగుంచుకోవాలి అనుకునేటోడికి టైం పాస్ ఉండదు, టైం వేస్ట్ అయిపోద్ది. ఆడికి టైం వేస్ట్ అయిపోద్ది అంతే. పని లేనోడికి మూర్ఖులకి, సోమరిపోతులకి time pass, time pass, time pass. Time ఒక్కసారి పోతే రాదు. టై కాలం అన్నిటికంటే విలువైంది, కాలం ఆరోగ్యం కంటే విలువైంది. కనుక కాలం వెనక్కి పోతే మళ్ళీ రాదు. కనుక తెలియని వాళ్ళకి, తెలివి తక్కువ వాళ్ళకి, అజ్ఞానులకి టైం పాస్. తెలివిగల్లోళ్ళకి, ఆరోగ్యంగా బతకాలి అనుకునేటోళ్ళకి, నాలెడ్జ్ ఉన్నోళ్ళకి, జ్ఞానపరులకి టైం వేస్ట్ అయింది. టైం పాస్ కాదు, టైం వేస్ట్ అవుతున్నట్టు. కనుక కాలం విలువ తెలుసుకొని అడుగేయండి. ముఖ్యంగా అమ్మాయిలకి, యూత్కి, అబ్బాయిలు యూత్కి చెప్తున్నాను, అమ్మాయిలు కూడా రైతుకి విలువ ఇవ్వండి. మీరు కూడా రైతు రైతు బిడ్డల్ని పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు కూడా రైతులుగా మారండి దయచేసి. వాళ్ళందరూ చాలామందిని నేను అడిగాను యూత్ని, రైతు బిడ్డల్ని, యూత్ కూడా చేస్తున్నారు వ్యవసాయం. వాళ్ళు ఏమంటున్నారు, అన్న నేను రైతులుగా మారితే మాకు అమ్మాయిని ఇవ్వట్లేదన్న. తల్లిదండ్రులు కూడా మారండి ముఖ్యంగా. అందరూ అలానే అనుకుంటే పెళ్ళిళ్ళే అవ్వవు రైతులకి. చివరికి రైతులు, రైతు యూత్ కూడా భయపడుతున్నారు, ఏమో నాకు పంట లేకపోతే లేకపోయింది, నాకు పెళ్ళి లేకపోతే నా పంట ఏది, నా ఫ్యామిలీ పంట ఏది, నేను పంటల్లో పడి రైతుగా మారితే నా ఫ్యామిలీ పంట రాటల్లా, నాకు అమ్మాయిలు రాటల్లా, రైతుల్ని మేము చేసుకోం, పేడ పిసుక్కుంటారు, మట్టి పిసుక్కుంటారు, బుర్ర తీసుకుంటారు. మరి అందరూ వచ్చేస్తే మరి మన బా ఎవరు ఎవరు మన బాబులు పండిస్తారు, ఎవరు పండిస్తారు పంట? మరి నోటికాడికి తిండి ఎట్లా ఐదేళ్ళు నోట్లోకి వెళ్తా ఎట్లా వెళ్తాయి చెప్పండి ఫ్రెండ్స్. కనుక అమ్మాయిలు, అబ్బాయిలు, చదువుకున్నవారు ఒకసారి మీరు తెలివిగా ఆలోచించండి. తెలివంటే నిజమైన తెలివి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి. అదే నిజమైన తెలివి, నిజమైన అభివృద్ధి, నిజమైన టెక్నాలజీ. ఆరోగ్యం లేనిది ఎన్ని చేసినా వేస్ట్, వృధా, శుద్ధ వేస్ట్ అయిపోద్ది. కనుక దయచేసి ఫ్రెండ్స్ ఈ వీడియోలకి మీరు స్పందించండి, నచ్చితే లైక్లు చేయండి. మీకు మీకు కావాలంటే మా యొక్క అడ్రస్కి సంప్రదించండి. సుజాతానగర్ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, సుజాతానగర్ మండలము, పాత అంజనాపురం, కొత్త అంజనాపురం, సింగభూపాలెం. మాది మాత్రం పాత అంజనాపురం, రామాలయం ముందు వీధి ఇల్లు. చూడండి, ఇగోండి. నేను అందుకనే నేను చెప్పడం కాదు, చేసి చూపిస్తున్నా. చూడండి చూడండి, ఇగో నేను వ్యవసాయం, ఆరోగ్యం, మంచి గాలి, మంచి వాతావరణం అని నేను వచ్చాను. నేను కూడా తిరిగాను, అన్ని దేశాలు తిరిగాను, అన్ని ఊర్లు తిరిగాను. ఓకే ఫ్రెండ్స్, నేను కూడా కష్టపడిన వ్యక్తి, అన్ని మంచి చెడు తెలిసిన వ్యక్తి కనుక ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు హాయిగా మా అబ్బాయిలు చదువుకున్న, మా అబ్బాయికి వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు, మా అబ్బాయిలు నాతో పాటు కష్టపడతారు. మా చిన్నోడు చదువుకుంటున్నాడు, పెద్దోడేమో బీటెక్ అయిపోయింది, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేస్తుండు. ఆడికి వర్క్ ఫ్రమ్ హోమే వేయించాను, ఎందుకంటే వాడు నా చేతిలో ఉండి వాడు కూడా చెయ్యాలని. చెప్పడం కాదు ఫ్రెండ్స్, నేను మాటలు చెప్పే మనిషిని కాదు, చేతల్లో కూడా చూపిస్తాయి. చూపిస్తూ చూడండి, చేతులు నేను చేసాం ఇల్లు నేను మా అబ్బాయి కట్టాం సగం. కష్టపడాలని, కష్టంలోనే ఆరోగ్యం ఉంది, చెమట కారాలి. ప్రతి మనిషికి చెప్తున్నా, ప్రతి యూత్కి, ప్రతి ఉద్యోగస్తులకి, ప్రతి ఆఫీసర్లకి, గవర్నమెంట్ ఆఫీసర్లకి, ప్రైవేట్ ఉద్యోగస్తులకి అందరికీ దండం పెట్టి చెప్తున్నా, దయచేసి రోజుకి రెండు సార్లైనా శరీరాన్ని చెమట పట్టించండి.
కష్టపడండి. కష్టం చేయడం ఇష్టం లేకపోతే కనీసం ఎక్సర్సైజ్ అయినా చేయండి. చూడండి, ఇలా పల్లెటూళ్ళు వచ్చేసి మీరు సంపాదించుకుంది సాలిగా అనుకున్నోళ్ళు ఒక కోటు రెండు కోట్లు కనీసం యాభై లక్షలు ముప్పై లక్షలైనా పెట్టుకొని చిన్న పల్లెటూరుకు వచ్చి ఇలాగే మీకు కావాలంటే మీకు ఏమైనా ఇల్లులు కావాలన్నా స్థలం కావాలన్నా చెప్పండి, నేను మీకు ఏర్పాటు చేస్తాను. మీరు కావాలంటే మా అడ్రస్కి రండి, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు రండి. మాది చెప్తున్నా కదా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుచేతానగర్ మండలము, పాత అంజనాపురం గ్రామము. క్యూర్గా చెప్తున్నా, మంచి అడ్రస్ మాది. మీకు ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు మనందరం మంచోళ్ళందరూ ఒక పెద్ద బ్యాచ్ అయ్యి దేశ పరిస్థితుల్ని మార్చాలి. చెడు పరిస్థితుల్లో నుంచి దేశాన్ని మళ్ళీ మంచి పరిస్థితుల్లోకి మార్చాలి. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. విన్నారు కదా ఒక కవి యొక్క కవిత్వం. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. పాడి పంటలు పొంగి పొర్లే దారిలో నువ్వు పాటుపడవోయ్. తిండి గలిగితే కండగలతో ఇమ్యూనిటీ పెరుగునోయ్, తిండి గలిగితే కండగలదోయ్ ఇమ్యూనిటీ పెరుగునోయ్. దారిలో నువ్వు కష్టపడవోయ్, కష్టమే ఆరోగ్యమోయ్ అని కవులు ఎంతోమంది చెప్పారు. ఈ నినాదాలు ఇవన్నీ కూడా మీరు విమర్శించారు, విస్మరించారు, నిర్లక్ష్యం చేశారు. దాని ఫలితమే మన ఈ రోజుల్లో రో రోగాలకి కారణం. కనుక దయచేసి ఆ ధోరణిని మార్చండి, లైఫ్ స్టైల్ని మార్చండి, మీ జీవన విధానాన్ని మార్చండి. మంచి ఆహారాన్ని, మంచి పంటల్ని పండించుకుందాం రండి. సంపాదన చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, సంపాదన అవసరమే, కానీ అది ఎంతవరకు కొంతవరకు సంపాదించుకొని బయటపడండి ఆ ఆ కూపంలో నుంచి. అవకాశం వేరే వాళ్ళకి ఇద్దాం. మళ్ళీ ఇప్పుడు మనమే ఉద్యోగం పది కోట్లు వంద కోట్లు వెయ్యి కోట్లు సంపాదిస్తుంటే మరి వేరే వాడికి అవకాశం వద్దు. చాలు నీకు రెండు మూడు కోట్లు సంపాదించుకున్నావు నువ్వు, ఇక హ్యాపీగా వచ్చే పక్కకి ఆ అవకాశం వేరే వాడికి, వేరే వాడు కూడా ఒక రెండు మూడు కోట్లు సంపాదించుకుంటాడు, వా వాడు పక్కకు వచ్చి వేరే వాడికి ఇస్తారు. దీనివల్ల ఉపయోగం ఏంటి? అన్ఎంప్లాయ్కి కూడా మళ్ళీ ఎంప్లాయ్ సదుపాయం కలిగిద్ది. ఏమో నేనే కూర్చుంటా, నేనే సంపాదించుకుంటా, ఏమో నాకు అవసరమైతే ఇంకో రెండు అపార్ట్మెంట్ కొంటా, ఇంకో రెండు బిల్డింగులు కడతా, అది తప్పది. మీరు అత్యాశకు పోవద్దు. ఆశ అనేది మనిషి అవసరం, కానీ అత్యాశ డేంజర్. మీరు రెండు మూడు కోట్లు ఐదు కోట్లు సంపాదించుకోండి, ఆ ఉద్యోగం వేరే అన్ఎంప్లాయీలకు ఇవ్వండి, వాళ్ళు సంపాదించుకుంటారు, వాళ్ళు కూడా మీ మనలానే వస్తారు వాళ్ళు కూడా. అది ఇది డెవలప్మెంట్, ఒరిజినల్ డెవలప్మెంట్ అంటే ఇది. అంతేగాని ఏమో ఒకడే కూర్చొని వాడే జలగలాగా మొత్తం పీల్చేస్తే మిగతా వాడికి అవకాశాలు ఎక్కడ ఉంటాయి? కనుక దయచేసి తప్పుగా అనుకోవద్దు ఫ్రెండ్స్. నేను ఎందుకు చెప్తున్నానంటే అందరూ బాగుండాలి, అందరూ సంతోషంగా ఉంటేనే మనం సంతోషంగా ఉంటాం. మన ఒక్కళ్ళమే బాగుండాలి, పక్కింటోడు పోవాలనేది ఆలోచన చాలామంది ఈ రోజుల్లో ఉంది. మనసు మార్చుకోండి దయచేసి. మానసిక ప్రశాంతత, ఓపిక అన్నిటికంటే గొప్పది. ఆ రెండు ఉంటే మనిషి ఎక్కడున్నా, ఎడారిలో ఉన్నా హ్యాపీగా బతికేస్తాడు.
మనిషి మనసులోనే ఉంటుంది బాధ అయినా ఆనందమైనా. ఆ బాధను తీసి ఎప్పుడు మీరు ఆనందంగా ఉండండి, ఆరోగ్యంగా ఉంటారు. అదే దాని యొక్క సూత్రం. ఆనందంగా ఉండాలంటే మంచిగా ఇలాంటి ప్ర పల్లెటూరు ప్రదేశాలకు వచ్చి హాయిగా మీకు నచ్చిన పని చేసుకోండి. కుక్కలు నచ్చినోడు కుక్కలు, కోళ్ళు నచ్చినోడు కోళ్ళు, పంటలు నచ్చినోళ్ళు పంటలు, అన్నీ ఏదైనా రైతు వారీగా చేసుకోండి. ఖతం. ఇక మీ మీరు మీరు పెట్టుబడి పెట్ట పెట్టమంటున్నారు, మళ్ళీ మనం మనం లాస్ అవుతున్నాం. ఎందుకు అవసరం లేదు. మీరు భూమికి పెట్టిన డబ్బులు ఎటు పోవు. రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చూడట్లేదా? ఈరోజు మీరు ఒక లక్ష రూపాయలు పెట్టి ఒక పది లక్షలు పెట్టి భూమి కొనుక్కున్నారనుకోండి, రెండు మూడు సంవత్సరాల్లో అది ఇరవై లక్షలు. అంటే మీరు పెట్టిన డబ్బులు మీకు డబల్ అవుతున్నాయి. మీరు సిటీలోనే ఉండక్కర్లే, ఎక్కడైనా ఉండి సంపాదించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, కనుక దయచేసి మీరు కూడా పల్లెటూళ్ళకి రండి. మీ మీరు ఉన్న మొత్తం ఖర్చు పెట్టుకొని కొన్ని బ్యాంకులో పెట్టుకోండి, కొన్ని సేఫ్ చేసుకోండి, కొన్ని ఏమో ఫండ్స్లో పెట్టుకోండి, కొన్ని ఏమో భూమి మీద పెట్టండి. భూమి మీద పెట్టిన డబ్బులు ఎటు భూదేవి ఎగిరిపోదు, పారిపోదు, ఎటు పోవు. వ్యవసాయం చేసుకోండి, మీకు టైం పాస్ అయిద్ది, మంచి ఎక్సర్సైజ్ అయిద్ది, మీకు సంతోషంగా చేసుకోండి, మీకు మంచి పంటలు పండించుకోండి. ఇప్పుడు మా దొడ్లో చూడండి, అన్ని అరటి పళ్ళు మేమే పండించుకుంటాం, కూరగాయలు మేమే పండించుకుంటాం. చూడండి కనపడుతున్నాయి కదా, అబద్ధం చెప్పినట్టు కాదు కదా, వీడియోలు మీకు నేచురల్గా చూపిస్తున్నా. ఇది ఏఐలు ఎంఐ వీడియోలు కావు, నేచురల్ జెన్యూన్ ఒరిజినల్ వీడియోలు ఇవి. చూస్తున్నారుగా, ఇది చూడండి, అరటి చెట్లు, జామ చెట్లు, మునగ చెట్లు, సీమసింతకాయ చెట్లు, యాప చెట్లు, మళ్ళీ మెడిసిన్స్ కోసం యాప చెట్లు, ఆయుర్వేద మొక్కలు మా దొడ్లో చాలా ఉన్నాయి. చూపిస్తాను నెక్స్ట్ ఇంకోసారి మంచి వివరంగా పెడతాయి. ఉసిరి ఉసిరికాయ చెట్లు మా చుట్టుపక్కల అన్ని చెట్లు ఇగో చూడండి. యాప చెట్లు అయితే విపరీతంగా ఉంటాయి. దాని బెరడు, దాని పువ్వు, దాని ఆకు అన్నీ ఆయుర్వేదమే. ఇగోండి తిప్పతీగలు చూడండి, ఇగోండి ఎలా ఎలా ఆడుతున్నాయి చూస్తున్నారు, అన్ని తిప్పతీగ. దాన్ని పుటం పెట్టి మందుగా వాడితే ఎలాంటి రోగాలైనా తగ్గాల, విషజ్వరాలైనా తగ్గాల. చూస్తున్నారు కదా, మా చుట్టూ ఉంటే ఆయుర్వేద మొక్కలు. ఇగోండి తెల్ల జిల్లేడు, దీని గురించి పెద్ద స్పె స్పెషల్ అయిన వీడియో పెడతా మీకు, దీని గురించి వివరంగా పెడతా. ఇది తెల్ల జిల్లేడు, జిల్లేడులో పువ్వులు బ్లూ కలర్లో ఉంటాయి. అది అంత మామూలు జిల్లేడు, దాని యొక్క ఔషధ గుణాలు తక్కువ. ఇది చూడండి తెల్ల జిల్లేడు, మాట చెప్పడం కదా చూడండి, తెల్ల పువ్వు, పువ్వు చూడండి తెల్లగా ఉంది, కనబడుతుంది కదా ఫ్రెండ్స్. అదిగోండి పువ్వు తెల్లగా ఉంది, ఇదిగోండి తెల్ల తెల్ల జిల్లేడుకి పువ్వు తెల్లగా ఉంటుంది. మీరు ఇంకా ఆలోచించండి, వేరే చోటు చూ చూడండి పువ్వు ప నీలం రంగులో వస్తుంది, అది అది కాదు తెల్ల జిల్లేడు. దీనికి ఆయుర్వేద మందుల్లో మంచి ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్క. దీనికి ఏదో దైవపరంగా కూడా చాలా మంచి పేరేదో ఉంది, దీని వేరేదో వినాయకుడి రూపంలో ఉంటే చాలా విలువట, మంచిదని చెప్తూ ఉంటారు. అంటే మనం మనం సైన్స్ మాట్లాడాలి కనుక మళ్ళీ దేవుళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు, అది అది దాని కాన్సెప్ట్ వేరే లెక్క అది. సరే ముందు అయితే మనం అయితే చూడండి ఇది. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా అది. ఇదిగోండి మా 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 గుమ్మంలోనే ఉంటాయి అన్ని రకరకాల మొక్కలు. ఇక చూడండి, మొన్న కూడా చూపించా, ఇదేంటి నేల ఉసిరి చెప్పే కదా. దీనికి నేల ఉసిరి యొక్క గొప్పతనం మామూలు కాదు. కామెర్లకి రామబాణం, కామెర్లకి కిడ్నీలో రాళ్ళు కూడా కరిగిపోతాయి. దీని కషాయంలో తేనె వేసుకొని రోజు పరగడుపు తాగితే కిడ్నీలో రాళ్ళు కూడా పోతాయి, సున్నితంగా పోతాయి, నొప్పిగా కాదు, మెత్తబడిపోయి సున్నితంగా పోతాయి. ఇదిగోండి నేల ఉసిరి.
ఇది విష సంహారి. దీని ఆకుల్ని తర్వాత కాడల్ని వాటిని నలిపేసి దీనికి మళ్ళీ పిప్పెంటాకు అనేసి ఇంకో ఇంకో ఆయుర్వేద మొక్క చూడండి. మా పక్కన చుట్టుపక్కల అన్ని మొక్కలు ఇవ్వండి. పిప్పెంటాకు, పిప్పంటి ఆకు అది చూడండి, ఇవ్వండి చూస్తున్నారు కదా, ఇది పిప్పెంటాకు. అది ఇది నేల ఉసిరి పిప్పెట్టాకు రెండు కలిపి బాగా నేల ఉసిరి చూడండి మొక్కలు ఇవ్వండి ఎలా పెరుగు కనబడుతున్నాయి కదా ఫ్రెండ్స్ చూడండి. ఇన్ని నేల ఉసిరి చిన్న చిగురు చింత చిగురు ఆకుల్లా ఉండి కింద ఆకు కింద కాయలు ఉంటాయి, మీకు మనం చూపించా కదా చూడండి. ఇవన్నీ కూడా చాలా పవర్ఫుల్ మెడిసిన్స్ ఇవి. ఏదో చెప్పడం కాదు ఫ్రెండ్స్, మా కోళ్ళకి రోగం వస్తే నేను ఈ ఆకుల్నే వాడతా. ఇంజక్షన్లు ఇంజక్షన్లు ఏం వాడను. ఇగోండి ఇక్కడ రే చల్, ఈ కుక్కలు చాలా ఇదిగా ఉంటాయి ఫ్రెండ్స్, చాలా చూసుకోవాలి కుక్కల్ని కూడా. నేను మా ఫామ్ హౌస్కి ఐరన్ జాలి వేయించిన తర్వాత అప్పుడు మళ్ళీ మంచి కోళ్ళను కూడా డెవలప్ చేస్తాను. మీకు అన్ని విషయాలు మేము మాకున్న నాలెడ్జ్ని పంచుతాం ఫ్రెండ్స్. దయచేసి మీరు అంత కావాల్సిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, ఎంతో కొంత సంపాదించుకొని స్థిరపడ్డోళ్ళు మాత్రం పల్లెటూర్లకు వచ్చి వ్యవసాయాలు చేయండి. ఇది మా ఊరనే కాదు, మీ ఇష్టం, మీ ఏ ఊరు మీ ఊరు నచ్చితే ఆ ఊరు వెళ్ళండి. మనం ఉండే ఊరికి మెయిన్ మనం ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ నదుల ప్రవాహాలు కానీ డేంజర్ ప్రాంతాలకి వెళ్ళి వెళ్ళొద్దు. వరదలకి మునిగిపోయే ఊర్లు, వరదలకి పాడైపోయే ఊర్లు అలాంటివి వద్దు. మాకు పెద్ద చెరువు ఉంది, అది కూడా వీడియో పెడతా మళ్ళీ. ఆ సింగభూపాలెం చెరువు పద్దెనిమిది వందల ఎకరాల చెరువు అది. చేపలు ఎండాకాలంలో బాగా, నేను చేపల గురించి వీడియోలు పెట్టాను, చూశారో లేదో మళ్ళీ పెడతా శుద్ధులు. కానీ కిలో నూట ఇరవై రూపాయలు ఫ్రెష్ చేపలు అక్కడ అమ్ముతారు. మే ఏప్రిల్ మే నెలల్లో రండి, మా అడ్రస్కి రండి, నేను చేపలు కావాలంటే మీకు చూపిస్తాను. చెరువు కాడ మంచి ఫ్రెష్ చేపలు తినొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఎంత దూరం నుంచైనా వస్తారు, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు పక్కన ఉన్న రారు. అదే మనస్తత్వం. ఇంట్రెస్ట్ ఉన్నోడు ఎంత దూరమైనా వచ్చేస్తాడు. సార్ ఇంత వీడియో పెట్టారు కదా చూద్దామని. మీకు మీకు కూడా మీ లైఫ్ని మార్చుకోవాలి, మీ లైఫ్ స్టైల్ మార్చుకోవాలి, మీ ఆరోగ్యాలు బాగుపరచుకోవాలంటే మా అడ్రస్కి మమ్మల్ని సంప్రదించండి. మీకు రకరకాల ఆయుర్వేద మందులు, మొక్కల గురించి చెప్తాను. మీ ఇష్టం, మీరు డెవలప్ చేసుకుని వాడుకుంటూ కూడా వాడుకోవచ్చు. మందు కావాలన్నా నేను ఇస్తాను. షుగర్కి, బీపీకి, మోకాళ్ళ నొప్పులకి అన్నిటికీ కూడా ఆయుర్వేద మెడిసిన్స్ ఉన్నాయి. కొన్ని చిట్కాలు ఉన్నాయి, కొన్ని టెక్నికల్గా కొన్ని చిట్కాలు కూడా ఉన్నాయి. లాజిక్స్ ఉంటాయి, కొన్ని లాజిక్ పాయింట్స్ అవి కూడా చెప్తాం ఆరోగ్యం కోసం. ఇక చూడండి గులాబీ మొక్క చూడండి, నీటుగా చక్కగా ఉంటుంది. జామకాయ చూడండి, ఇవ్వండి ఇంకొద్దిగా పెరగాలి జామకాయలు, కొద్దిగా ఇంకా ఈ వర్షాలకి వాటికి డిస్టర్బ్ అయింది కొద్దిగా. చూడండి ఇవ్వండి జామకాయ కనపడుతుంది, అదిగోండి. ఈ నాటు జామకాయలు ఇవి, ఈ తైవాన్ జామకాయలు, హైబ్రిడ్ జామకాయలు కావు. నాటు చెట్టు మీ ఈజీ గుర్తుపట్టచ్చు. నాటు చెట్టు అనగానే చాలా హైట్ అయింది, ఇది ఇంకా పెరిగిద్ది. ఇది ఇంక చిన్న మొక్కే ఇది, ఒక రెండు సంవత్సరాలది. ఐదు ఆరు సంవత్సరాలకి ఇంకా చాలా పెద్దగా అయిపోతుంది చెట్టు. నాటు కావాలని వేసాను మా పెరట్లో, చిన్న మొక్క వేస్తే రెండు సంవత్సరాలకి ఎంత అయింది. ప్రతి సంవత్సరం మేము కాయలు తింటూనే ఉంటాం. కోతులు తింటాయి, పక్షులు తింటాయి, మేము కూడా అందరితో అన్నిటితో పాటు తింటాము. ఇగోండి పక్కన మా పుల్లయ్య గారు వాళ్ళ ఇల్లు, మంచి మనుషుల ఇల్లు. మేము వచ్చినప్పుడు మా ఇల్లు కట్టేటప్పుడు బాపు మంచిగా సహాయం చేశారు, నీళ్లు ఇళ్ళే ఇచ్చారు. అప్పుడు మేము బోర్ వేయలేదు. మంచి మనుషులు ఇల్లు చూడండి. ఇగోండి పల్లెటూళ్ళల్లో మంచి మనస్తత్వం ఉన్న మనుషులు ఉంటారు. నోరు మంచిదైతే ఊరు మంచిది, నోరు మంచిదైతే ఊరు మంచిది. మనం మంచిగా ఉంటే వాళ్ళు కూడా బాగుంటారు. మనం ఎగదిగ పనులు చేయకుండా మంచితనంగా ఉండాలా, ఓపికత పేషెన్సీతో ఉండాలి. ఉంటే మనం అందరం ఆరోగ్యంగా, మానసికంగా ఆరోగ్యం అంటే ఇదే. ఇంటి పక్కన వాళ్ళతో వాళ్ళతో వీళ్ళతో అందరితో మంచిగా ఉంటే మానసిక ఆరోగ్యం. శారీరకంగా అంటే శ్రమ పడితే వస్తుంది. శారీరక ఆరోగ్యం శ్రమ పడితే వస్తుంది. మానసిక ఆరోగ్యం మంచితనంగా ఉంటే వస్తుంది. వింటున్నారుగా ఫ్రెండ్స్? శారీరక ఆరోగ్యం శ్రమ పడితే వస్తుంది, మానసిక ఆరోగ్యం మంచితనంగా ఉంటే వస్తుంది. ఊరు నోరు మంచిదైతే ఊరు మంచిదైద్ది, ఊరు మంచిదైతే మనం మానసికంగా ఆరోగ్యంగా ఉంటాం. కావలసినంత హెల్ప్ మనకు దొరికిద్ది. మంచితనంగా ఉన్నోడికి ఎవడైనా హెల్ప్ చేస్తారు. చెడుగా ఉండి వాడు ఓర్వలేని బుద్ధితో కుచితమైన మనస్తత్వాలతో ఉండేటోళ్ళని తన్ని తరుగుతారు. అర్థమైందా మా ఫ్రెండ్స్? మన ఓపిక, మన పేషెన్సీ, మన మంచితనమే మనల్ని మనకి కాంపౌండ్ వాళ్ళ కాపాడుతూ ఉంటాయి. సమాజంలో కూడా అంతే, అందరితో మంచిగా ఉంటే మంచిగా ఉంటాం, తేడాలు చేస్తే తేడాలు అవుతాయి లైఫ్. కనుక మంచి మనసు ఉన్నోళ్ళు, మంచితనం ఉన్నోళ్ళు, మంచి మనుషులు, మంచి ఆరోగ్యంగా ఉండాలి అనుకున్నోళ్ళు, మంచి ఆక్సిజను ఆహారం కావాలి అన్నోళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, వ్యవసాయం అన్నా, పెట్స్ అన్నా, జంతువులన్నా, పక్షులన్నా మంచి లైఫ్ ఎంజాయ్ చేయాలనుకున్నోళ్ళు దయచేసి ఇదిగోండి ఇలా పల్లెటూళ్ళకి రండి. మీకు ఏమైనా తెలియని ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలన్నా మా అడ్రస్కి రావచ్చు. మా అడ్రస్లో ఇంకోసారి చూపిస్తాం. మా ఇంటికి కూడా రండి ఒకసారి. పల్లెటూరు మీకు ఇక్కడ మనకు చేపలు దొరుకుతాయి ఏప్రిల్ నెలలో అయితే. మీకు ఏమైనా కూరగాయలు కానీ, తర్వాత ఈ మొక్కజొన్న టైంలో మొక్కజొన్నలు దొరుకుతాయి, మొక్కజొన్న కంకులు వేస్తారు ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, మీరు అందరు సరదాగా పల్లెటూరు విజిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలను మీరు ప్రోత్సహించే కొద్దీ మీకు ఆరోగ్యం కలుగుతుంది. ఇలాంటి వీడియోలని ఎక్కువగా ప్రోత్సహిస్తూ ఉండండి. తద్వారా మీకు లాభం, మాకు లాభం, అందరికీ లాభం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్.